సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి దైవ చూడామణి. సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి దైవ చూడామణి.
ఆత్మరక్షా నమో పాపశిక్షా నమో విశ్వకర్త నమో విశ్వభర్త
దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకైకనాదాదినాద మహాభూత బెంబేలులున్ నీవై బ్రోవు మెల్లప్పుడున్ భాస్కరా భాస్కరా. సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి దైవ చూడామణి. పద్మినీ వల్లభా వల్లకీ గానలోల త్రిమూర్తి స్వరూపా విరూపాక్షనేత్ర మహాదివ్యగాత్ర చింత్యావతార నీకార ధీర పరాకయ్య ఓ అయ్యా. వృద్ధాంత నిద్రాంతర పత్రబీలా దావాగ్నిరుద్రాని తనుబ్దాత నిస్కార గంభీర సంభావితానేక కామధ్య నీ కంబులను దాటి ఏకాకి ఏ దిక్కులన్ గానగా లేక ఉన్నాడనీ వాడలో తండ్రి.
సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి దైవ చూడామణి.
జైగ్రీయమాన కటాక్షంబునన్ కృపాదిష్టి వీక్షించి రక్షించి వేగన్ ముద్రీకించి వృద్ధ్య జగన్నేత్రమూర్తి ప్రచున్న స్వరూపుడయ్యుండి చండాంశు సారంధమైదంటి నాకుంటి
యశ్వంబులేడిండి చక్రంబులందాల్చి త్రోలంగ మార్కండరు చండావరక్షసాదీసులన్
కాంచి కర్మానుసారాగ్రదోషంబులన్ ద్రంచి కీర్తి ప్రతంబంబులన్ మంచి నిద్రాసులన్ దాంచి ఇష్టాంబులన్ కూర్చురో.
సూర్యనారాయణ వేద పారాయణ లోకలక్షామణి దైవ చూడామణి.
దృష్టి వేల్పు మహాపాపకర్మలకు భయంబైనయున్.
ఈ దేహ భారంబుగానీక సూరోత్త ఒప్పులన్ తప్పులన్ నేరముల్ మాని పాలింపవే పట్టి నీ కీర్తి కీర్తి నేనేర్పనా.
ద్వాదశాత్మా దయాతుల్యమున్ తత్మన్మున్ చూపిన దయా ఆత్మ బెంబేలులున్ బాపి పోషింప నీ వంతు నిన్ ప్రశంసింప నా వంతు ఆశేష భాషల దింపుల్ గానలేరు నీ దివ్యరూప ప్రభావంతు గానంగ నేనెంత ఎల్లప్పుడున్. స్వల్పజీవుండనౌదాదున్ మహాకృష్ణనన్ నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతలన్ బాపి నిశ్చింతగన్ చెయ్యవే
కామితాప్రదా. సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి దైవ చూడామణి. శ్రీ మహాదేవరాయ పరావస్తులైనట్టి మూడక్షరాల్ స్వరూపంబు నీ దండకంబులన్ వ్రాసి కీర్తించి విన్నన్ మహాజన్మ జన్మాంతర వ్యాధి దరిద్రముల్ పోయి కామ్యార్థముల్ లొంగు బంగారు కొంగు
బంగారు తంగేడు జున్నై ఫలించున్ మహాదేవదేవ నమస్తే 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 నమః. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.